Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు మనము వెలిగించిపోయే నారికేల దీపం వల్ల ఖచ్చితంగా అండి తీరని కోరికలు, తీరని కష్టాలతో ఉన్నవాళ్ళు తప్పకుండా కోరికలు నెరవేరుతాయండి.
ఓం నమ శివాయ vishnu రూపాయ నమః అని కామెంట్ అయితే చేయండి.
మీరు కూడా ప్రయత్నం చేయండి. తప్పక మీ కోరికలు, అది ఎటువంటి సమస్య అయినా సరే, ఎలాంటిదైనా సరే, తప్పకుండా ఆ శివకేశవుల ఆశీర్వాదం మీ మీద ఈ నారికేల దీపం వెలిగించడం వల్ల తప్పక కలుగుతుంది. అయితే ఈ నారికేల దీపాన్ని ఎక్కడ వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఏ దిక్కు వైపున వెలిగించాలి, వీడియోలోకి పోయే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కార్తీకం శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన మాసం. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ మాసంలో స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఈ క్రమంలోనే అందరూ దేవాలయాల్లో, ఇంటి గుమ్మం ముందు రకరకాల దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కార్తీక మాసంలో నారికేల దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయని ప్రముఖ జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఈ నారికేల దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, పూర్తి పూజా విధానమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడు వెలిగించాలంటే పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేల దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా సరే ప్రదోషకాలంలో, అంటే సాయంకాలం ఇంట్లోని పూజా మందిరంలో వెలిగించాలని చెబుతున్నారు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో నారికేల దీపాన్ని వెలిగిస్తే మరీ మంచిదని వివరిస్తున్నారు. ముందుగా పూజా మందిరాన్ని శుభ్రంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగస్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంకు 5 చోట్ల గంధము కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంకు 5 చోట్ల గంధము కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక చిన్న ప్లేట్లోకి గంధం తీసుకోవాలి. అందులోకి గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంలోకి ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకి 4 చోట్ల గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ స్వస్తిక్ మీద బియ్యాన్ని కుప్పలాగా పోసుకోవాలి. ఇప్పుడు ఓ కొబ్బరికాయను తీసుకొని పసుపు నీళ్ళతో శుభ్రం చేసి దానిని పగలగొట్టుకోవాలి. ఆ 2 కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు 5 చోట్ల గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత 2 వత్తులను కలిపి ఒక వత్తిగా చేయాలి. అలాంటివి 3 వత్తులు రెడీ చేసుకోవాలి. ఈ 3 వత్తులను కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక వత్తి, ఉత్తరం వైపు రెండోది, ఈశాన్యం వైపు మూడో వత్తి ఉంచాలి. ఇది మంచిగా గమనించండి. ఇలాగా వేసుకోవాలి. అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరబత్తీతో వెలిగిస్తూ ఇక్కడ మంత్రం చెప్పుకోవాలి. ఏమనంటే దారిద్ర దుఃఖ దహనాయ నమః శివాయ. ఏమంటే దారిద్ర దుఃఖ దహనాయ నమః శివాయ. ఇంకొకసారి చెప్తాను, దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఎన్నిసార్లు? 21 సార్లు చదవాలి. నారికేల దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేల దీపం, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి.
ఇలా వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలను అక్షంతలను వేయాలి. దీపానికి హారతి ఇవ్వాలి. అలాగే ఇంకొక డౌట్ వస్తుంది కదా మనకి, దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అది చూసేద్దాం. నారికేల దీపం కొండెక్కిన తర్వాత ఈ 2 కొబ్బరి చిప్పలను, దీపం చుట్టూ ఉన్న పువ్వులను, అక్షతలను ఎవ్వరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యాలని చెబుతున్నారు. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలిగా చేసుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి
కుటుంబంలోని అందరూ స్వీకరించవలసిందిగా
పండిత జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఎన్నో అధ్యయనాల తర్వాత మనకు తెలియపరుస్తున్నారండి. నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రయత్నం అయితే చేయండి.
ఆ శివకేశవుల ఆశీర్వాదం వల్ల ఈ కార్తీక మాసంలో ఈ నారికేల దీపాన్ని మీ ఇంట్లో వెలిగించటం వల్ల, మీ ఇంట్లో వెలిగే ఆ వెలుగు వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఫోర్సు క్రమేణా తగ్గిపోయి తప్పకుండా మార్పు మొదలవుతుంది, మొదలై తీరుతుంది. ఇది 100కి 100% నిజము. మీరైతే కూడా ప్రయత్నం చేయండి. ఈ విషయాన్నైతే పెడదోవన పెట్టకండి. తప్పకైతే మీరు ప్రయత్నం చేసి మీ సమస్యలను తప్పకుండా అధిగమించాలని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ vishnu రూపాయ నమః. ఓం నమ శివాయ vishnu రూపాయ నమః. ఓం నమ శివాయ vishnu రూపాయ నమః. ఇంకొకసారి దీపం వెలిగించేటప్పుడు ఆ మంత్రం చూద్దామండి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ.